ఈరోజు మనము ఒకప్పటి ధర్మశాస్త్రోపదేశకుడు అనే ఒక వ్యక్తిని గురించి ధ్యానము చేద్దాం. ఈ మాట వింటే చాలామంది అదేంటండి ఒకప్పటి ధర్మశాస్త్రోపదేశకుడు ఏంటి అంటారేమో. ఉన్నారు అలాంటి మనుషులు, ఏం చేద్దాం? ఒకప్పటి పాస్టర్లు, ఒకప్పటి విశ్వాసులు, ఒకప్పటి క్రైస్తవులు అని ఈ రోజుట్లో మనం వింటున్నాం కదా. అలానే యేసు ప్రభు ఉన్నప్పుడు కూడా ఒకప్పటి ధర్మశాస్త్రోపదేశకుడు ఉన్నాడంట. ఆయనను గురించి మనము చూస్తే లూకా సువార్త పదవ అధ్యాయము ఆయనను గురించి ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల దాకా ఆయన జీవితమును గురించి ఆయనను గురించి వ్రాయబడి ఉంటుంది. అయితే ఎవరు చదవద్దులేండి, చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని కొన్ని మాత్రం నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఈ ధర్మశాస్త్రోపదేశకుడు యేసు ప్రభుని గమనిస్తూ ఉన్నాడు. ఎలా గమనిస్తున్నాడు అంటే, అంతకు ముందు యేసు ప్రభు శిష్యుల్లో ఒక డెబ్బై మంది పరిచర్యకి వెళ్ళి మనుషులకున్న దయ్యాలను వదలగొడుతూ వారికి వాక్యము ద్వారా వాళ్ళని బలపరిచినప్పుడు శిష్యులందరూ, ఆ డెబ్బై మంది శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి సంతోషపడుతూ ఉంటారు. యేసయ్యా, నీ నామమున ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, నీ నామంలో మేము అడుగు పెడితే అక్కడ స్వస్థతలు జరుగుతున్నాయి అని యేసు ప్రభు దగ్గర వాళ్ళ సంతోషాన్ని చెప్పినప్పుడు యేసు ప్రభు తన శిష్యులని హెచ్చరికలతో పాటు వారి ఆనందాన్ని కూడా బలపరిచేటట్టు కొన్ని మాటలు మాట్లాడతాడు. వీటన్నిటినీ ఈ ధర్మశాస్త్రాన్ని ఉపదేశిస్తున్న వ్యక్తి చూస్తూ ఉన్నాడు, వింటా ఉన్నాడు. వింటా ఉండి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతాడు, అయ్యా, నేను నిత్య జీవమును పొందుకోవాలంటే, పొందుకోవడం కాదు ఇతను అడుగుతుంది, నిత్య జీవమునకు వారసుడు నగాలంటే నేనేం చేయాలి అని యేసు ప్రభుని ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు యేసు ప్రభు అతనికి, నువ్వు ధర్మశాస్త్రాన్ని చదువుతున్నావు కదా, దానిలో ఏమి వ్రాయబడి ఉంది దాన్ని నీవు పాటించు అని యేసు ప్రభు అతనికి ఉత్తరం ఇచ్చినప్పుడు అతను మరలా ఇంకొక ప్రశ్నను వేస్తా ఉన్నాడు.
ఏమని ప్రశ్నను వేస్తున్నాడు అంటే ఆయన ముందే చెప్తాడు, నేను నా దేవుణ్ణి పూర్ణ శక్తితోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన యెహోవాను సేవించు అని ధర్మశాస్త్రంలో వ్రాయబడింది, ఆ ప్రకారము చేస్తున్నాను అన్నాడు. అంటే ఈయనకి మరలా ఇంకొక ప్రశ్న ఏమొచ్చిందంట, రెండవ ప్రశ్న, నేను ఇవన్నీ చేస్తానే ఉన్నాను, అయినా కూడా నేను నిత్య జీవం పొందుకోవాలి, వారసుడు అవ్వాలి అంటే ఏం చేయాలి అంటే యేసు ప్రభు అన్నాడంట, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నాడంట. హల్లెలూయా. పొరుగువారు అని వెంటనే ఈయనకి మరలా అనుమానం వచ్చింది, ఎవరు యేసయ్య నా పొరుగువాడు, ఎవరు యేసయ్య నా పొరుగున ఉండేవాడు అని యేసు ప్రభువుని అడిగినప్పుడు అతని మాటల్లో ఉండే కుయుక్తిని యేసు ప్రభు అడిగాడంట. అంటే కొంతమంది వారికి అన్నీ తెలుసు కానీ కావాలనే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అన్నీ అర్థమవుతూనే ఉంటాయి కానీ ఇతరుల్ని శోధించడానికి లేకపోతే తనకన్నా నేను గొప్ప అని చెప్పుకోవడానికి ఏం చేస్తారు, ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడు బోధకుడు కదా ఈయన, ఒకప్పుడు బోధించిన వ్యక్తి కదా, కాబట్టి ఆ ఒకప్పటి బోధకుడి జీవితంలో ఏమున్నాయంట, అన్ని ప్రశ్నలే ఉన్నాయి. అన్ని ప్రశ్నలు పెట్టుకొని యేసు ప్రభు దగ్గర వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు, ఒక ఉపమానము ఆయనకి అర్థమయ్యేటట్టు ఒక ఉపమానము చెప్పాడు. ఏమిటి ఆ ఉపమానము అంటే మనకి తెలుసు, సమరయుడు అనే వ్యక్తిని గురించి. ఎవరు ఈ సమరయుడు అంటే ఆయనను గురించి రాయబడి ఉంది, యెరూషలేములో నుండి యెరికోకు దిగిపోతున్న వ్యక్తి అని వ్రాయబడి ఉంటుంది. యెరూషలేము అంటే సమాధానకరమైన స్థలము, యెరికో అంటే సువాసన కలిగిన స్థలము. రెండు స్థలాలు గొప్పవే, మంచివే. అయితే అక్కడ ఒక సమరయుడు అనే వ్యక్తి నివసిస్తూ ఉన్నాడు. సమరయుడు అనే మాటకు అర్థం ఏమిటంటే కావలివారు అనే అర్థం. అంటే ఆయన యెరూషలేములో తోటలకి కాపలా పని చేస్తూ ఉండేవాడు ఈ సమరయుడు. ఆయన కాపలా కాసే పని అయిపోయి యెరూషలేము నుండి తిరిగి తన ఇంటికైనా యెరికోకు వెళ్తూ ఉన్నాడు.
వెళ్తూ ఉంటే ఒక వ్యక్తిని దొంగలు ఏం చేశారంట, అతని దగ్గర ఉన్న డబ్బు కోసమో లేకపోతే అతని దగ్గర ఉన్న ఆహారము కోసమో బంగారము కోసమో అతన్ని బాగా కొట్టి అతని దగ్గర ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆ చావు దెబ్బలు తిన్న వ్యక్తి ఆ యెరికో పట్టణము క్రిందకు వచ్చే ఆ స్థలములో మూలుగుతూ ఉన్నాడంట, బాధపడుతూ ఉన్నాడంట. అయితే ఆ ప్రాంతములోనికి ఇద్దరు వ్యక్తులు మంచి మంచి గొప్పోళ్ళు వస్తారు. వాళ్ళల్లో ఒక ఆయన యాజకుడు, ఇంకొక ఆయన లేవి. యాజకుడు అంటే దేవుని పనిని నమ్మకంగా చేసే వ్యక్తి. లేవీడు అంటే ప్రత్యేకించబడినవాడు, అంటే ఇశ్రాయేలీయుల గోత్రములో నుండి ప్రత్యేకముగా దేవుని కొరకు మాత్రమే ఎన్నుకోబడిన ఒక వంశం. అంటే ఈ నలుగురు, ఈ ఇద్దరు కూడా ఎవరంట, బాగా ఉన్నతమైన వ్యక్తులు, దేవుని దగ్గర పనిచేసే వ్యక్తులు, దేవుని తోటి సమాధానమును మనుషులకు స్థాపించ స్థాపించబడాలి అంటే ఏమి చేస్తే దేవుడు సమాధాన పడతాడు అని దేవునికి ప్రజలకి మధ్యగా ఉండే ఈ రెండు రకాలైన వ్యక్తులు ఏం చేశారంట, ఆ చావు దెబ్బలు తిన్న వ్యక్తి యొక్క గాయాలు చూసి ఏం చేస్తున్నారంట, పక్కకి జరిగి వెళ్ళిపోతూ ఉన్నారంట, పక్కకి దాటుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ మాటను చెప్తున్నాను బైబిల్లో నుండి, వారు పక్కకు వెళ్ళిపోకూడదు అని ఎందుకు చెప్తున్నానంటే, యేసు ప్రభువు రాకముందు ధర్మశాస్త్రము ప్రకారము మనుషులందరూ వారి పదియవ భాగమును తీసుకొని వచ్చిన తర్వాత ఆ సంఘములో మూడు కార్యక్రమాలు జరిగించాలి. ఒకటేమిటంటే విధవరాలని కనకరించడము, రెండవది పేదవారికి సహాయము చేయడము, మొదటి మొదటిది దేవుని యొక్క మందిరము పనికి వాడబడము. ఈ మూడు రకాల పనులు యాజకులు చేయాలి. అయితే ఆ యాజకులు కానీ ఈ లేవీయులు కానీ దేవుని మందిరమునకు వస్తున్న పదియవ భాగమును తీసుకుంటున్నారు, కానీ వాటిని దేవుని పనికి కానీ లేకపోతే పేదవారికి ఉపయోగించడము కానీ చేయడం లేదు. చేయకుండా వారేం చేస్తున్నారంట, వారి స్టేటస్ పెంచుకోవడము కోసము, వారు గొప్ప అనిపించుకోవడము కోసము ఆ డబ్బుల్ని వారి దగ్గర పెట్టుకుని ఉన్నారు. అయితే నిజానికైతే ఈ గాయాల చేత బాధపరచబడుతున్న వ్యక్తిని మొదట కనికరించవలసింది లేవీడు, యాజకుడు. దేవుని పక్షమున నిలవబడిన వీరు ఆ వ్యక్తిని కనికరించకుండా, అతని గాయములు కట్టకుండా, అతన్ని చూసి చూడనట్టు ప్రక్కగా వెళ్ళిపోతే ఆ పైన ఉన్న ఇద్దరికి బుద్ధి చెప్పడము కోసము దేవుడు ఈ సమరయుడు అనే ఒక చిన్న పని చేసుకునే వ్యక్తిని అక్కడ ఉదాహరణగా మనకు చూపిస్తూ ఉన్నాడు. అంటే యేసు ప్రభు వచ్చే సమయానికి మనుషులు ఎలా ఉన్నారంట? డబ్బు చేత వారి హృదయాలు నింపబడి, డబ్బు చేత వారి హృదయాలు కప్పబడి, కనికరము లేని వ్యక్తులుగా యాజకులు, లేవీలు ఉన్నారు. ఈ ధర్మశాస్త్రోపదేశకుడు కూడా అన్ని చేస్తున్నాడే కానీ ఆయనకి పొరుగువాడు ఎవరు అనే విషయం మాత్రం తెలియడల్లా. పొరుగువారు ఎవరు అంటే ఏ సహాయము లేని వ్యక్తి నీ వైపు చెయ్యి చాచిన వాడే పొరుగువాడు. ఎటువంటి బంధాలు లేని వ్యక్తి సహాయము కొరకు నిన్ను అర్థించినప్పుడు నువ్వు చెయ్యి అందించిన వాడే పొరుగువాడు. ఏ దిక్కులేని వాళ్ళు సహాయము కోసం మన ఇంటి ముందు నిలవబడినప్పుడు అతనికి సహాయము చేయడమే పొరుగువాన్ని ప్రేమించడము. అయితే ఈ ధర్మ ధర్మశాస్త్రోపదేశకుడికి మాత్రం దేవుణ్ణి ప్రేమించాలి, ఆరాధించాలి, పూర్ణ హృదయముతో ఆయన వేడుకోవాలి అని తెలుస్తుంది. కానీ మనిషిని మనిషిని ప్రేమించడం అనేది ఇతను మర్చిపోయాడు. మర్చిపోయాడు కాబట్టే దేవుణ్ణి అడుగుతున్నాడు, ఎవరయ్యా నా పొరుగువారు, ఎవరు నా పొరుగువారు అని అడిగినప్పుడు యేసు ప్రభు డబ్బున్న వాళ్ళని చూపిలేదండి. పలానా యాజకుడు పొరుగువాడు, పలానా లేవి వంశానికి సంబంధించిన ఆయన పొరుగువాడు అని గొప్ప గొప్ప వాళ్ళని చూపించలేదు. కానీ ఎవరంటే ఈయన ఒక కావలివాడు. ఈరోజు మనమైతే వాచ్మెన్ అంటాం, ఏదన్నా తోటకి కాపలా కాసే వాళ్ళు అంటాం, లేకపోతే ఎక్కడన్నా పని చేస్తున్న వారిని ఏమంటాం, కాపలాదారులు అంటాం. అలానే యెరికోలో ఉన్న ఈ వ్యక్తి కూడా కావలి కాసే ఆ వృత్తి నుండి బయలుదేరి వస్తున్నప్పుడు ఆయన దగ్గర ఏముందంట? కొంచెము ద్రాక్షారసము, కొంచెము నూనె ఉందంట. అంటే నా నేను అనుకుంటున్నాను, యెరూషలేములో ఒలివ తోటలు ఎక్కువ ఉంటాయి, ద్రాక్ష తోటలు ఎక్కువ ఉంటాయి. అక్కడ కాపలా కాస్తున్నప్పుడు వాళ్ళ యజమానుడు ఆయనకి ఇచ్చుంటాడేమో. ఎందుకంటే మనం కూడా మన ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఏం చేస్తాం, మనం తిన్నాక ఏదైనా ఆహారం ఉంది ఉంది అంటే పడేయకుండా ఏం చేస్తాము, వారు ఏమైనా తింటారేమో అని ఇస్తాం. అలానే ఈ సమరయుడికి కూడా తను కష్టపడిన తర్వాత వచ్చిన ప్రతిఫలమైన ఆ నూనెను, ఆ ద్రాక్షారసమును తీసుకొని తన ఇంటికి తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు గాయాల చేత బాధపడుతున్న ఆ వ్యక్తిని చూసిన వెంటనే ఆ సమరయుడు ఒక్క క్షణము కూడా ఆలోచించకుండా ఆయన ఏం ఈ రూపాయి కూడా ఉంచుకొని అతనికి నువ్వు చేసి పెట్టు, ఇవి సరిపోకపోతే మరలా నేను వస్తా, అతనికి ఖర్చైన వెలంతా నేను ఇచ్చేస్తా అన్నాడట. హల్లెలూయా. అంటే యేసు ప్రభుకి ఈ దినాల్లో ఎవరు కావాలంట? అది పేదవాడైనా గొప్పవాడైనా కూడా దీనమైన మనసు యేసు ప్రభుకి కావాలి. హల్లెలూయా. అందుకని మనం ఎలా ఉండాలంట? ఒకప్పుడు క్రైస్తవుడు, ఒకప్పుడు ప్రార్థనాపరుడు, ఒకప్పుడు పాటలు పాడేవాడు, ఒకప్పుడు ఆరాధించేవాడు, ఒకప్పుడు వాక్యం బాగా చెప్పేవాడు, ఒకప్పుడు దేవునిలో బాగా ఉండేవాడు అనే బిరుదులు మనకు ఉండకూడదు. కాలం మారినా, వేళలు మారినా, సమయాలు మారినా, కాలగతులు తీరిపోతున్నా కూడా మనం ఎలా ఉండాలంట? పొరుగు వానికి సహాయము చేసేవాడిగానే ఉండాలి, కానీ పొరుగు వానికి కీడు చేసేవారిమిగా ఉండకూడదు. ఇందాక మా పాస్టర్ గారు, నేను ఈ వాక్యం చెప్తానని ఆయనకి తెలీదు, ఆయన మనసులో ఒక మాట చెప్తా ఉన్నారు. ఒకప్పుడు చారిటీ చేస్తే మంచివాళ్ళు అనేవాళ్ళు, అంటే చారిటీ అంటే పేదవాళ్ళకి, లేని వాళ్ళకి, అనాథలకి ఏదన్నా సహాయం చేస్తే వీళ్ళు మంచివాళ్ళు అనేవాళ్ళు. ఇప్పుడు అలాంటి చారిటీ ఎవరికైతే చేస్తున్నారో వాళ్ళందరిని ఏమంటున్నారంట? దొంగలు అంటున్నారంట. అంటే అపవాది ఏం చేసింది? పేదవారిని, బీదవారిని కనికరించకుండా దేవుని ప్రజలు చేస్తున్న మంచి పనులను పదే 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 ఏం చెప్తున్నాడు? ఇది అబద్ధం, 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 చెడుతనం అని బోధిస్తూ ఉన్నాడు.
ఒకప్పుడు మదర్ తెరిసాని గొప్పదని భారతదేశంలో ఎవ్వరికి రాని భారత రత్న అవార్డు భారతదేశమే ఆమెకి ఇచ్చింది. కానీ ఈ రోజుల్లో మళ్ళీ ఆమెను గురించి ఏమంటున్నారు? పిల్లల్ని అమ్మేసుకుంది, ఆడవాళ్ళని అమ్మేసుకుంది. ఎంత దయనీయమైన స్థితిలోనికి దేవుని బిడ్డల్ని అపవాది లాగుతూ ఉందంటే ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఏం చేస్తుంటారు? ఒకప్పటి ధర్మశాస్త్రోపదేశకుల్లాగా ప్రశ్నించేవారు బయలుదేరారు. అసలు ఈయనకి ప్రశ్నలు ఎందుకు వచ్చాయంట? ఒకప్పుడు దేవుని ధర్మశాస్త్రాన్ని చదివాడు, ఇప్పుడు చదవడం లేదు కాబట్టి ప్రశ్నలు వస్తున్నాయి. ఒకప్పుడు దేవుణ్ణి ఆరాధించేవాడు కాబట్టి అప్పుడు ప్రశ్నలు రాలే, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు దేవునితో అతనుకున్న సంబంధం తెగిపోయింది కాబట్టి. తెగిపోయి కూడా అంటున్నాడు, నేను నిత్య జీవానికి రావాలి అనడం లేదండి, వారసుణ్ణవ్వాలి. వారసుణ్ణి అవ్వడానికి నేనేమి చేయాలి? మామూలుగా మనం పరలోకానికి వెళ్ళడానికి ఎన్ని పాటలు పాడతామో, యేసయ్యా నన్ను పరలోకానికి తీసుకెళ్ళయ్యా, ఆ గేటు దగ్గరైనా ఉంచయ్యా, నేను ఏమి కోరుకోనయ్యా, పరలోకంలో ఒక పక్కనైనా ఉంటామయ్యా అని చాలామంది ఇలాంటి ప్రార్థనలు చేస్తారు. కానీ ఈయనేం అడుగుతున్నాడో తెలుసా? నేను వారసుడుగా ఉండాలి, నేను కుమారుడిగా ఉండాలి, నేను నీ కుమారుడిగా పరలోకమందు నీతో నిలవబడాలి అంటే ఏమి చెయ్యాలి అంటే ఆయనకి పొరుగువాడు ఎవడో కూడా తెలియని స్థితి. అలాంటి వ్యక్తులు వారసుడు ఎలా అవుతాడు? బానిసత్వములో ఉంటాడు. చాలామంది అనుకుంటారు ప్రశ్నించేవాడు గొప్పోడు అనుకుంటారు. నేనంటాను బైబిల్ ప్రకారం ప్రశ్నించే వాళ్ళంత బుద్ధిహీనులు ఎవరు ఉండరు. ఎందుకంటే తెలియపోతేనే కదా ప్రశ్న వేసేది, తెలిస్తే ప్రశ్న ఏమి వేయరు. తెలియదు కాబట్టే ప్రశ్నిస్తూ కూడా మేము జ్ఞానులం అనుకునే వారికి దేవుడు బుద్ధి చెప్పడం కోసం ఏం చేస్తాడంట? దీనులకు ఆయన కృపనిస్తాడంట. హల్లెలూయా. ఒక్కొక్కసారి నేను ఆలోచిస్తా, మా పాస్టర్ గారిని వివాహం చేసుకోవడానికి ఆయన ఏమో ఎంబీఏ చేశాడు, ఎంసీఏ చేశాడు, బాగా మంచి జ్ఞానవంతుడు ఆయన. నాతో పోలిస్తే ఆయన చాలా జ్ఞానవంతుడు. అప్పుడప్పుడు అనుకుంటా, ఏం జ్ఞానం ఉందని, ఏమి తెలివితేటలు ఉన్నాయని ఈయన నన్ను చూసి పెళ్లి చేసుకున్నాడు, నాకేమంత పెద్ద చదువు లేదే ఎందుకు? అప్పుడప్పుడు అడుగుతాను మా పాస్టర్ గారిని, ఏం చూసి చేసుకున్నారు అంటే ఆయన అంటాడు, నిన్ను చూసినప్పుడు, మీ ఇంటి వారిని చూసినప్పుడు వారిలో దేవుని ప్రేమ నాకు కనబడింది అంటారు. హల్లెలూయా. అప్పుడు నేను అనుకున్నా, నిజంగా నేను చాలా వెర్రిదాన్ని, నాకంత జ్ఞానము లేదు, కానీ దేవునిలో నడుస్తూ ఉన్నప్పుడు చాలా జ్ఞానాన్ని ఇచ్చాడు దేవుడు.
ఒకప్పుడు చాలా పిరికి దాన్ని భయం, ఎవరేమైనా అంటారేమో, ఎవరేమైనా అంటారేమో. ఇప్పుడు ఎవరేమైనా అంటారనే భయం లేదు. ఎందుకంటే ఎవరేదైనా అన్నా నా పక్షాన దేవుడు నిలవబడతాడు. హల్లెలూయా. అప్పుడు అనుకున్నాను నేను, ఏ దరిద్రుల్ని ఎక్కడి నుండి లేపుతాడంట ఆయన? పెంట కుప్పల మీద నుండి దరిద్రులను లేపుతాడంట. అంటే దేవుణ్ణి ఆరాధించాలన్నా, ఒక వ్యక్తిని దేవుడు సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా దేవుని దృష్టిలో వారు ఖచ్చితంగా ఉండాలి. హల్లెలూయా. ఈ పొరుగువాడు మరలా ఆ గాయాల చేత బాధపడిన వ్యక్తి ఎవరో రాయలేదు, లేవిడో రాయలేదు, సమరయుడో రాయలేదు, లేకపోతే ఏ గోత్రానికి సంబంధించిన వ్యక్తో రాయలేదు, ఏ యొక్క ఊరికి సంబంధించిన వ్యక్తో కూడా వ్రాయబడలేదు. కానీ తెలియకుండానే సహాయము చేశాడు సమరయుడు. ఈరోజు మనము కూడా మనకి మనకి తెలిసిన వారికి సహాయము చేయడము కాదు, కానీ మనమంటే తెలియని వారికి, మన అవసరత ఎవరికుందో వారికి సహాయము చేయడం అనేది దేవుని చిత్తమై ఉన్నది. హల్లెలూయా. వాళ్ళే మనకు పొరుగువారండి. అంతేగాని మన ఇంటి పక్కన వాళ్ళు ఉన్నాళ్ళు, మన బంధువులు, మన రక్త సంబంధికులు మనకు పొరుగువారు కాదు. ఎవరైతే ఎవరు లేకుండా దూరంగా ఉంటారో వారు దేవుని దృష్టిలో పొరుగువారు. వారి అవసరత ప్రతి దేవుని బిడ్డకి ఉంటుంది అని తెలియజేయబడడం కోసము ఒక సమరయుణ్ణి ఎన్నుకున్నాడు దేవుడు. గాయాల చేత బాధపరచబడిన వ్యక్తిని ఎన్నుకున్నాడు. ఒకప్పటి ధర్మశాస్త్రోపదేశకుడిని ఎన్నుకున్నాడు. ఎందుకంట కొడితే చిన్న రాయితో కొట్టినా కూడా గొల్యాతు ఏమైపోయాడు? ఒక్కసారికే చచ్చిపోయాడు. దేవుడు ఒక వ్యక్తికి బుద్ధి చెప్పాలంటే పెద్ద పెద్ద చేయని అవసరం లేదండి. చిన్నది చేసినా కూడా ఇది దేవుని దగ్గర నుండి నాకు వచ్చింది కాబట్టి నన్ను నేను సరి చేసుకోవాలని మనసు రావాలి. నన్ను నేను సరి చేసుకునే జీవితము, జ్ఞానము నాకు రావాలి అని ఏ వ్యక్తి అయితే దేవుని యొక్క మాటల్ని ధ్యానము చేస్తాడో ఆ జ్ఞానాన్ని ఖచ్చితంగా కూడా ప్రతి మనిషి పొందుకుంటాడు. అయితే చివరికి ఈయనేం చేశాడంట, యేసు ప్రభు ఆ ఉపమానం అంతా చెప్పిన తర్వాత అప్పుడు ఈయనకి జ్ఞానోదయం అయ్యి యేసు ప్రభుతో అంటున్నాడంట, సరేనయ్యా నేను అలానే చేస్తాను. హల్లెలూయా. యేసు ప్రభు ఈయనకు ఒక మాట చెప్తాడు. ఏం మాట అంటే, నీ పొరుగువాడిని ప్రేమించు అన్న తర్వాత సరేనయ్యా ఆ పొరుగువాడు ఎవరు అంటే, ఈ కథంతా చెప్పిన తర్వాత యేసు ప్రభు అంటాడు, నీవు జీవించాలి అంటే, జీవించడం అంటే ఏంటో తెలుసా? బ్రతికి ఉండడం. నువ్వు బ్రతికి ఉండాలంటే ఇలా చెయ్యి అని ఈ ఉపమానం అంతా చెప్పుకుంటూ వస్తాడు. అంటే చాలామంది పేరుకు జీవిస్తున్నట్టుగానే ఉంటాము, కానీ ఆత్మీయతలో చచ్చిపోయిన వారిమిగా ఉంటాం. ఆత్మీయతలో లేమి కలిగిన వారిమిగా ఉంటాం. ఆత్మీయతలో దేవునికి దూరస్థులముగా ఉన్నప్పుడు దేవుడు కొంతమందిని మనకి ఎదురు పడత పడజేస్తూ ఉంటాడు. నాకు ఆ ముసలమ్మ నాకు పెట్టిన ఆ చీరను చూసి నాకైతే చాలా ఒక ఒక అనుకుంటే నా కన్నీళ్ళు కూడా వచ్చేసాయి. ఎందుకంటే చాలామంది వచ్చారు ప్రేయర్కి, కానీ అందరిలో కన్నా కూడా నాకు ఎవరికి ఎవరికి మా మీద నా మీద ప్రేమ ఉందంటే ఆ పెద్దామ మీదే, ఆ పెద్దామెకే నా మీద ప్రేమ ఉంది. అంటే మీరు తేలేదని మీ మీద అని కాదండి, ఉదాహరణగా చెబుతున్నా. దేవుడు ప్రతి వ్యక్తికి కూడా ఏం చేస్తాడు? ఆయన మనస్సును వారికి ఇస్తాడు. ఆ మనస్సు ఇచ్చినప్పుడు మనలో ప్రశ్నలు ఏవి ఉండవు, కానీ కేవలం ఆయన పనులు మాత్రమే మన జీవితాల్లో ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి ఒకప్పటి జ్ఞానం ఉపదే ధర్మశాస్త్ర ఉపదేశకుడిగా మనం ఉండక, ఒకప్పుడు క్రైస్తవుడిగా ఉండక, నిరంతరము క్రీస్తు కొరకే జీవించే వారిమిగా ఉందాము. అట్టి సాక్ష్య జీవితాన్ని దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.